మా వారు నిన్న క్లయింట్ పని మీద ఒరిస్సా వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అరకు మీద నుంచి అయితే వచ్చారండి. మరి honey తీసుకురమ్మంటే అక్కడి నుంచి ఆయన ఎప్పుడును. అయితే ఇది వచ్చేసి కేజీ 400 రూపాయలు. మల్టీ ఫ్లోరల్ honey అంట. అంటే అన్ని పువ్వుల మీద సేకరించిన honey అంట. ఇది వచ్చేసి జామున్ honey అంట. అంటే మన నేరేడు పళ్ళు పువ్వుల నుంచి సేకరించిన honey అంట. మరి నాకు ఏంటో అర్థం కాలేదు, రకరకాలు అయితే వచ్చేసాయి. ఆర్గానిక్ అనే పేరు మటుకు తగిలిస్తున్నారు. ఇవి గనక అలా వదిలేసామనుకోండి, ఒక 6 మంత్స్కి కిందన ఒక మడ్డిలాగా అయితే ఫామ్ అవుతుందన్నమాట, గట్టిగా రాయిలాగా. అంటే ఇప్పుడు పటికి బెల్లం ఉంటుంది కదా, ఆ టైప్లోనే. అంటే వీళ్ళు ఇందులోని మిక్సింగ్ చేసి మనకి అమ్ముతున్నారని. అందుకనే honey కొనుక్కునేటప్పుడు టెస్ట్ అయితే చేయాలి. మరి వాళ్ళు ఎక్కడ టెస్ట్ చేయనిస్తారు చెప్పండి? మరి టేస్ట్కి ఇస్తారు కదా, అప్పుడే తెలిసిపోతుంది కదా అని అనుకోవచ్చు మీరు. టేస్ట్కి ఇస్తే అన్నీ ఒకే రకంగా ఉంటాయి, తీయగాను. మరి అలా కాకుండా దీన్ని ఎలా టెస్ట్ చేయాలి అని అంటే, అగ్గిపుల్ల గీసి అంటించినట్లయితే అది వెలుగుతుందండి. మరి అదే నికార్సైన తేనె అంటే. నచ్చితే మరి లైక్ చేయండి మరి.